ఓ నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని డెబ్బై మూడవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శివ పాదార విందమును భజింపవలసిన ఆవశ్యకతను గూర్చి శంకరులు చెప్పారు. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. భూధారత ముదవహద్యదపేక్షయా శ్రీ భూధార ఏవ కిమతః సుమతే లభస్వ కేదారమాకలిత ముక్తి మహోషధీనాం పాదారవింద భజనం పరమేశ్వరస్య. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, భూధారతాం ఉదవహత్ యదాపేక్షయ శ్రీ భూధారః ఏవ కిం అతః సుమతే లభస్వ కేదారం ఆకలిత ముక్తి మహోషధీనాం పాదారవింద భజనం పరమేశ్వరస్య. టీకా గురించి అయితే విన్ను. సుమతే మంచి మనస, యదపేక్షయ దేవిని దర్శింపవలననే కోరికచే, శ్రీభూదార్హ ఏవ లక్ష్మియు భూమియు భార్యలుగా గల విష్ణువే, భూధారతాం వరాహతత్వమును భూమిని మట్టితో త్రవ్వే వరాహము, వరాహావతారము భూమి, విష్ణువునకు భార్య. అప్పుడే నరకుడు వారిద్దరిని పుట్టా పుట్టాడు. ఉదవహత్ ధరించెను, ఆకలిత ముక్తి మహోషధీనామ్మ అకులిత నిండిన ముక్తి సాలోక్య సారూప్య సాయుధ్య ముక్తులు అనే మహా గొప్పదైన ఔషధీనాం ఔషధులకు కేదారం పంట భూమి అయిన ముక్తినిచ్చే పరమేశ్వరస్య శివుని యొక్క పాదారవింద భజనం పద్మము వంటి పాదము యొక్క సేవను లభస్వ పొందుము. అతః ప్లస్ కిమ్ ఇంతకంటే అధికము ఏముంది? తాత్పర్యం అయితే విందాం. ఓ సుబుద్ధి, ఏ పాదాన్ని చూడాలని లక్ష్మీ భూభర్త అయిన విష్ణువే వరాహ వరాహతత్వమును ధరించాడో, సాలోక్యము సామీప్యము సారూప్యము సాయుధ్యమని ముక్తులని గొప్ప ఔషధులను పండించడానికి భూమి అయిన పరమేశ్వరుని పద్మముల వంటి ఆ పాదాన్ని ఆ పాదాన్ని భజించు. అంతకంటే ఏం కావాలి? పూర్వం శివరం యొక్క అగ్రమును అడుగు భాగాన్ని చూడాలని బ్రహ్మ హంసవాహనుడై ఆకాశానికి వెళ్ళగా విష్ణువు వరాహతత్వమును ధరించి పాతాళానికి వెళ్ళాడు. కానీ బ్రహ్మ విష్ణువు ఈశ్వర అగ్రాన్ని గాని అడుగు భాగాన్ని గాని చూడలేకపోయారు. శంకర్ ఇలా చెప్పారు, ఈశ్వరా నీవు పరమేశ్వరుడవు, నీ పాద పద్మాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరి శ్రీదేవికి భర్త అయిన శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించాడట.
కానీ ఆయనకు అవి కనబడలేదు. నీ పాద పద్మాల మహిమను గూర్చి వర్ణించి చెప్పలేము. కాబట్టి ఓ మనసా, ముత్యను గొప్ప ఔషధులకు పంట పొలము అయిన ఆ శ్రీ పరమేశ్వరుడి పాద పద్మాల భజనం చేయి. అంతటి శ్రీ మహావిష్ణువే ఈశ్వర పాదాలను దర్శించాలని కోరారంటే ఆ పాదములు తక్కిన వారు తప్పక కోరదగినవి అని వేరే చెప్పనక్కర్లేదు కదా. ముక్తి అనే గొప్ప ఔషధులు ఫలించే మాగాణి భూమి ఈ పరమేశ్వర పాదారవింద భజనము. ముక్తులు నాలుగు రకాలు: సాలోక్య ముక్తి, సామీప్య ముక్తి, సారూప్య ముక్తి, సాయుధ్య ముక్తి. ఔషధులు పండాలంటే చక్కటి కేదారం అనగా పంట పొలము ఉండాలి. అలాగే ముక్తి అనగా మోక్షం ప్రసా ప్రాప్తించాలంటే పరమేశ్వరుని పాదారవిందాలను సేవించాలి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అంతటి వాడు కూడా ఈశ్వర పాద సేవ చేయాలని తాను వరాహ రూపం ధరించి భూమిని త్రవ్వుకుంటూ పోయి శివపాద దర్శనానికి పెక్కుపాట్లు పడ్డాడు. కాబట్టి మనం కూడా విష్ణుమూర్తి చేసినట్లే చేయాలి. ఈ శ్లోకంలో తప్పక ఈశ్వరుని పాదసేవ చేయాలి. శంకరులు చెప్పారు, అత్యంత సారవంతమైన భూమిలో అన్ని రకాల పంటలు పండుతాయి. ఆ విధంగా ఈశ్వర పాద సేవ చేస్తే సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య ముక్తులను పొందుతాడు. విష్ణువే ఈశ్వర పాద సేవ సేవ చేయాలని వరాహ రూపం ధరించాడు. కాబట్టి ఓ మనసా, నీవు కూడా ఈశ్వరుని పాద పద్మాన్ని సేవించు అని తన మనసుకు శంకరులు హితబోధ చేశారు. ఈ విషయంలో కొన్ని ప్రమాణాలు ఇలా ఉన్నాయి. మహాజనో ఏన గతః సప సప సపంతాహ అనగా మహా మహాత్ములు నడిచిన దారిలో సరి అయిన దారి అని లోకోక్తి. ఉపనిషత్తులు కూడా యథాతేషు వర్తేరన్ తథాతేషు వర్తేతాహ అనగా పెద్దలు ఎలా నడుచుకున్నారో నీవు కూడా అలాగే నడుచుకో అని చెప్తున్నాయి. ఆ విధంగా ఎలా నడవాలో తెలియని వారికి పెద్దలను చూసి తెలుసుకోవాలనేది శృతి ప్రమాణం. ఇంకా భగవద్గీతలో కూడా చెప్పి ఇలానే ఉంది. యద్యథాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే శ్రేష్ఠుడైన పురుషుని ప్రవర్తనని ఇతరులు అనుసరిస్తాడు, అతడు ప్రతిష్ఠించిన ప్రమాణములని లోకులంతా పాటిస్తారు. కాబట్టి భగవంతుడు గీతలో చెప్పినట్లు పెద్దలు ఆచరించిన దానిని మనము అనుసరించాలి. అంటే విష్ణుమూర్తి వలె శివపాదాన్ని సేవించాలని భావన. తర్వాత శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి అయితే అర్థమైతే విన్నాం. భూదారత ముదవహద్య దపేక్షయ యద యదపేక్షయ అనగా ఏ పాదార విందమును దర్శించాలనే కోరికతో భూదారతాం అంటే భూమిని మట్టితో త్రవ్వేదైన వరాహవతార వరాహతత్వమును ఉదవత్ అనగా ధరించాడు అని భావం. శ్రీ మహావిష్ణువు ఈశ్వరవాద దర్శనాభిలాషతో వరాహంగా మారాడని సారాంశం. తర్వాతది శ్రీ భూదార ఏవ కిమతః సుమతే లభస్వ. శ్రీ భూధార ఏవ అనగా లక్ష్మి భూమి భార్యలుగా గలవాడైన విష్ణుమూర్తి వరాహ భావాన్ని దర్శించాడు. సుమతి సుమతే అంటే ఓ మంచి మనస అని సంబోధన. కిం ప్లస్ అతః అంతకంటే ఇంకా ఏముంది అనగా విష్ణువే శివసేవకై వరాహ రూపాన్ని దర్శించాడంటే మనస ఇంకంతకంటే ఏం చెప్పాలి. తర్వాత కేదార మాకలిత ముక్తి మహోషధీనాం. ఆ ఆకలిత అనగా నిండిన లేక అపేక్షితములైన ముక్తి ముక్తులు అని మహా ప్లస్ ఔషధీనాం అని గొప్ప ఔషధులు, ముక్తి అనేది ఔషధి వంటిది. ఆ ఔషధులకు కేదారం అనగా పంట పొలం, ముక్తి అనే ఔషధులు పండే పంట పొలం. తర్వాత ఇది పాదారవింద భజనం పరమేశ్వరస్య. పరమేశ్వరస్య అనగా పరమశివుని యొక్క పాద ప్లస్ అరవింద భజనం అనగా పద్మాల వంటి పాదసేవ. శివ పాద పద్మ సేవ ముక్తి అనే ఔషధులకు పంట భూమి. ఔషధులు పండాలంటే పంట పొలము కావలసినట్లు ముక్తి ముక్తులు కావాలంటే శివ పాద సేవ చేయాలని శంకరులు తమ మనసుకు బోధించారు. ఈ విధంగా మనం డెబ్బై మూడో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత డెబ్బై నాలుగో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.